ఇక్కడ మేము పూర్తిగా కరెంట్ ఏం వాడం, తర్వాత గ్యాస్ కూడా ఏమి ఉండదు, మొత్తం కర్రలతోనే.
పేట తగులుతా, పేట దాటితే ఊరు.
పెద్ద పెద్ద జాబులు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. 90s Telugu stories. ఈరోజు మనం ఎక్కడ ఉన్నారో చూసారుగా, కూర్మ గ్రామంలో ఉన్నామండి. కూర్మ గ్రామం అంటే ఏంటో తెలుసా? ఈ రోజుల్లో కూడా కరెంటు వాడని, ఎలక్ట్రానిక్ వస్తువులు వాడని గ్రామం అంటూ ఏదైనా ఉందంటే అది ఇదేనండి. అలాంటి గ్రామంలో ఇక్కడ ఉన్నామండి. అటువంటి జీవన విధానం ఇక్కడ సాధిస్తున్నారంటే పాతకాలం పద్ధతులు వాడుకొని కొండల్లో వంట వండుకుంటూ సహజీవనంగా ఈ రోజుల్లో కూడా వ్యవసాయాన్ని పండించుకుంటూ కొండల్లో వంట వండుకుంటూ ఒక ఫోన్ వాడకుండా, కరెంట్ లేకుండా, ఎలక్ట్రానిక్ వస్తువులు లేకుండా, పశువుల పేడ అండ్ ఎటువంటి ఎరువులు వాడకుండా వ్యవసాయాన్ని సాగిస్తూ ఎలా బతుకుతున్నారంటే అసలు ఈ రోజుల్లో చాలా చాలా కష్టం కదండి. అటువంటి గ్రామంలో మనం ఉన్నామండి. దీని విశేషత ఏంటి, దీని ప్రాముఖ్యత ఏంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చాలా బాగుంటుంది వీడియో. నిజంగా చాలా బాగుంటుందండి. ఇటు జీవన విధానం కానీ, ఇక్కడ పండించే పంటలు కానీ, ఇక్కడ ఉండే దేవుడు కానీ, దైవత్వం కానీ, ఇక్కడ ఉండే మనుషులు కానీ, తినే ఫుడ్ కానీ, వీళ్ళ జీవన విధానం కానీ ఏ విధంగా ఉంటుంది మీకు చూపించాలను ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి 90s Telugu స్టోరీస్కి. ఇంకెందుకంటే లేటు, మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మనం ఆన్ the వేలో ఉన్నామండి. చుట్టూ చూడండి, మనం వెళ్ళే దారి ఎంత అందాలతో నిండి ఉందో. ఇప్పుడే మనం శ్రీముఖలింగం దాటాము. వెళ్ళే గ్రామం kurma గ్రామం. srikakulam నుండి రావాలంటే సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఉందండి. శ్రీముఖలింగం నుండి రావాలంటే 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి. మనం వెళ్ళే దారిలో ఎక్కడికక్కడ బోట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసామండి. కానీ మనం వెళ్ళే దారి అయితే మాత్రం పచ్చని పొలాలు, ఎక్కడికక్కడ వాటర్తో నిండిన కాలువలు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి. ముందుగా మనల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ముందుగా వెళ్ళిన వెంటనే మమ్మల్ని కూర్చోబెట్టి భోజనం పెట్టారు. నాకు భోజనం కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి. ఇక్కడ భోజనం కారాలు మసాలాలు ఉండవండి. సాఫ్ట్ ఫుడ్, కొర్రలు, రాగులు, సామెలతో తయారు చేసిన ఫుడ్ మాత్రమే ఇక్కడ ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఫుడ్. మన ఊర్లోకి అయితే వెళ్దాం పదండి. చూసారా ఫ్రెండ్స్, మన పాతకాలం మాదిరిగా మన ఊళ్ళో ఇళ్ళలాగా ఎంత చక్కగా ఉన్నాయో. మేడలు, డాబాలు, అద్దాలు ఉండవండి ఇక్కడ. సహసిద్ధంగా ఉన్న కమ్మలిల్లు, పెంకుటిల్లు మాత్రమే ఉంటాయండి. స్వయంగా వీళ్ళే వాటిని తయారు చేసుకుంటారు. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. మన పాతకాలం ఆచారాలు, మన పాతకాలం పద్ధతులు ఈ రోజుల్లో గుర్తు చేశారండి. కరెంట్ అసలే ఉండదు, దీపారాధన మాత్రమే. ఫోన్ ఉండదు, రేడియేషన్ అసలే ఉండదు, వేరే ఆలోచనే ఉండదండి ఇక్కడ.
ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు వాడరు. సహజసిద్ధంగా మన భూమి, ప్రకృతి ఏమిస్తే వాటితోనే జీవన విధానం. ఎంత అద్భుతం కదా ఫ్రెండ్స్.
ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అమెరికాలో జాబ్ చేసే వాళ్ళు, ఇంకా ఇతర దేశాల్లో జాబ్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఎందుకు వచ్చినారంటే వాళ్ళు ఇక్కడ మన బట్టలు మనం నేర్చుకుంటాము, ఇల్లు మనం కట్టుకుంటాము. ఇంకా ఇక్కడ వ్యవసాయం మొత్తం ఇక్కడ చేస్తాం మనం అన్నమాట. మేమే చేస్తాం అన్నమాట. మీకు కావాల్సిందన్నీ ఇక్కడ దొరుకుతుంది. మిగిలిన దేవ చింతన చేస్తారు వాళ్ళు ఇక్కడ.
చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. చదువు ఇక్కడే చెప్తారండి. వేద పాఠశాల నిర్మాణం కూడా జరిగింది. ఇక్కడ వీరు కృష్ణుని కొలుస్తారండి.
ఆంధ్రప్రదేశ్ చూసారంటే ఏ డిస్టిక్లో టెంపుల్ లేని ప్లేస్ లేదు. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, ప్రతి దగ్గర ఇస్కాన్ టెంపుల్.
పూర్తిగా దైవత్వంలోనే ఉంటారు. హరికృష్ణ నామాన్ని జపిస్తూ నిరంతరం దైవచింతన చేస్తారు. ఇక్కడ దీపాలు చూసారా? కరెంట్ ఉండదు కదండి. మనం చిన్నప్పుడు మన ఊర్లో మాదిరిగా ఊరికి ఒక చెరువు ఉండేది, గుర్తుందా? అలాగే వీరి కోసం ఒక చెరువు. వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. ఇక్కడ వీరు పంటలు, కూరగాయలు అన్నీ స్వయంగానే పండించుకుంటారండి. ఎటువంటి ఎరువులు, రసాయనాలు వాడకుండా న్యాచురల్గా పండిస్తారు. విదేశాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మానేసి ఇక్కడ జీవన విధానం సాగిస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి. ఇక్కడ వీరు ఉదయం 3 గంటలకి నిద్రలేచి మళ్ళీ రాత్రి 8 గంటలకు పడుకుంటారు. వీరి బట్టలు వీరే తయారు చేసుకుంటారు. ఇక్కడ వీరికి బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. వీరి ప్రపంచంలోనే వీరు ఉంటారు. ఇక్కడ విజిట్ చేయడానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. పశువులు కూడా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. తెల్లవారితే ఎవరి పని వారు చేసుకుంటారు, వేరే ఆలోచన ఉండదు. హరే కృష్ణ నామాన్ని జపిస్తారు అంతే. ఇది స్థాపించి సుమారు 4 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంత చక్కటి వాతావరణంలో ఈ గ్రామం ఉండడం ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇటువంటి రోజుల్లో ఇలాంటి మనుషులు ఇంకా ఇలా బతుకుతున్నారంటే సూపర్ కదండి. ఒకసారి వారి మాటల్లో.
ఈ ఆధ్యాత్మికత పరంగా మీరు ఇటు టర్న్ అవ్వడానికి కారణం ఏమైనా చెప్పగలరా?
ముఖ్యంగా ఏంటంటే యాక్చువల్లీ ప్రతి మానవ జన్మ ఎందుకు ఉద్దేశించబడ్డదంటే, మనము ఈ యొక్క జన్మ లేకుండా చేసుకొని మళ్ళా తిరిగి మన నిత్య నివాసమైన వైకుంఠంకి వెళ్ళడం కోసం ఈ మానవ జన్మ ఉద్దేశించబడ్డది. అయితే మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్రమంగా కొందరు చదువుకున్న వాళ్ళు, కొందరు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, IT ఫీల్డ్స్లో డాక్టర్స్ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. సో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఈ యొక్క ఉద్యోగాలు చేస్తూ ధనం సంపాదిస్తూ ఎన్నో సౌకర్యాలతో ఉంటున్నా కూడా జీవితంలో ఈ ప్రశాంతత, ఆనందం లేకపోవడం వల్ల ప్రతి వ్యక్తి కూడా చివరికి విరక్తికే లోనవుతున్నారు అనమాట. అందుకని ఏంటంటే ఈ యొక్క జ్ఞానం, ఈ యొక్క భగవద్గీత, మనకు వేద సాహిత్యం, భాగవతం, సో ఇవన్నీ తెలుసుకొని కూడా వాళ్ళు ఇందులోకి వచ్చారనమాట. అంటే జీవితం అంటే ఏంది, మనం ఎవరం, భగవంతుడు ఎవరు, అసలు మన మరణం తర్వాత ఏముంటుంది, మనం ఎక్కడికి వెళ్ళాలి, జీవితం అంటే మానవ జన్మ ఎందుకు వచ్చింది, అన్నీ తెలుసుకొని వాళ్ళు ఇందులోకి రావడం జరిగిందనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రజెంట్ సొసైటీ, ఈ సొసైటీ అంతా కూడా ఈ టెక్నాలజీ టెక్నాలజీ అని వెళ్తున్నారు. అంటే టెక్నాలజీ అని చాలా అడ్వాన్స్మెంట్ అవుతుందని చాలా గర్వంగా గర్విస్తున్నారు.
అవును. అవును.
కానీ టెక్నాలజీ వల్ల ఏంటంటే మనం ఎంత పురోగమించినా కూడా ఈ టెక్నాలజీ పరంగా మనము ఆనందంగా ఉండలేకపోతున్నాం అనమాట. ఆ ప్రశాంతత మనలో లోపిస్తుంది.
అవును. అవును.
కానీ మీరు పూర్వం చూశారనుకోండి, 100 సంవత్సరాల ముందు వాళ్ళందరూ కూడా సరళమైన జీవితం, సరళంగా ఈ విధంగా జీవిస్తూ ఉన్నతమైన చింతన. 6 సంవత్సరాలు అవుతుంది. సో ప్రస్తుతానికి ఇక్కడ మేము ఒక 80 మంది వరకు ఉన్నాం. అంటే ఇక్కడ కుటుంబాలు, తర్వాత పిల్లలు, బ్రహ్మచారులు ఈ విధంగా జీవిస్తున్నాం. అయితే ఏంటంటే ఇక్కడ దినచర్య ఎలా ఉంటుందంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉదయం 3, 3:30కి అందరు మేల్కొంటారు. తర్వాత మా మందిరంలో 4:30కి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఆరతి హాజరవుతారు. ఆ విధంగా మా దినచర్య ప్రారంభమవుతుంది. 4:30 నుంచి ఉదయం 8 వరకు కూడా ఈ ప్రవచనాలు, తర్వాత మేము హరే కృష్ణ మహామంత్రం జపం చేయడం జరుగుతుంది. తర్వాత ఈ పుస్తక పఠన, ఈ భాగవతం, భగవద్గీత కూడా పుస్తక పఠిస్తూ ఉంటాం. ఆ తర్వాత 8కి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. తర్వాత 9 నుంచి 1 వరకు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి సేవలకు వాళ్ళు వెళ్తారు. కొందరు వంట సేవకి, కొందరు పిల్లలకు టీచింగ్. అంటే ఇక్కడ మేము పూర్తిగా కరెంట్ ఏం వాడం, తర్వాత గ్యాస్ కూడా ఏమి ఉండదు, మొత్తం కర్రలతోనే వంట. తర్వాత ఇక్కడ మేము పండించేదంతా కూడా ఆర్గానిక్ ఫార్మింగ్, అంటే ఎటువంటి ఒక రసాయనాలు లేకుండా జీవామృతం, ఆవు పేడ వీటితోనే మేము చేస్తూ ఉంటాం అనమాట. తర్వాత మా సొంత గుడ్డలు కూడా మేము కుట్టుకుంటాం, ఇక్కడ మగ్గం ఉంటుంది. తర్వాత మేము నిర్మించేదంతా కూడా సహజ సిద్ధంగా ఉంటుంది, కర్రలు, గడ్డి వీటితోనే ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే ఆరోగ్యం చెడిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యొక్క వాతావరణం మనం కలుషితం చేస్తున్నాం, ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు అని. సో ఆ విధంగా ఏమవుతుంది, అంతా కూడా కార్బన్ డైఆక్సైడ్ ఫామ్ అయిపోయి తర్వాత మనుషులు అన్ని రోగాలకి వాళ్ళు శరీరం అనేది సోకిస్తుంది అనమాట. హరే కృష్ణ.
చూసారు కదండి మన కూర్మ గ్రామం యొక్క విశిష్టత, ఇక్కడ జీవన విధానం, మనుషులు ఏ విధంగా బతుకుతున్నారు, ఇక్కడ జీవన విధానం ఏంటి, ఇక్కడ వ్యవసాయం ఏ విధంగా పండిస్తున్నారని మీకు చూపించడం జరిగిందండి. ఇంకా మరెన్నో వీడియోల కోసం please subscribe 90s Telugu stories, please like and comment. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటానండి. Please subscribe 90s Telugu stories. అందరికీ నమస్తే.